ఆధ్యాత్మికంగా తన స్వరూపాన్ని గుర్తించటము అనేది మనిషి రచనలో ఇన్బిల్ట్ ఫీచర్. అది అంటే లోపల ఉండే ఉన్నది తనకు, తనను తాను గుర్తించటం అనేది. ఉండి కూడా ఎందుకు తెలుసుకోలేకపోతున్నాడు అంటే దాని మీద కప్పబడినవన్నీ ఏవైతే దుష్టపు ఆలోచన విధానాలు, అలవాట్లు ఉన్నాయో వాటి వల్ల తెలియటం లేదంతే. మభ్యపెట్టడం అంటారు చూసారా లోకంలో, అంటే నిజం తెలియకుండా మభ్యపెట్టడం. ఆ మభ్యపెడుతోంది ఈ లౌకిక జీవితపు విధానము జీవుణ్ణి. లేకపోతే అసలు ఉన్న సత్యాన్ని తెలుసుకోకుండా ఉండటం ఏమిటి? ఎట్లా? సృష్టి రచిస్తే స్పష్టంగా ఉంటుంది రచన, అయినా నాకు తెలియటం లేదు అంటున్నాడు వీడు. తన స్వరూపం లోపల స్ఫురించటం కానీ తాను ఎదుగటం కానీ తెలియటం లేదు అంటున్నాడు మనిషి అంటే దానికి ఒక కారణం ఉండి ఉండాలి. ఏమిటి అంటే మనం చాలాసార్లు చెప్పుకుంటాం, మొన్న కూడా bhagavatgita దాంట్లో చెప్పుకున్నాం. ఎట్లాగైతే ప్రవాహానికి అడ్డొస్తుందో మాలిన్యం, పైప్ని చోక్ చేస్తుంది మురికి, అట్లాగే తన లోపల తనకు స్ఫురిస్తుంది, స్ఫురణ రూపంలో ఉంది. దాన్ని స్ఫురణ అని వాడారు sankaracharya లు వారు. అహం అహం అహమితి అంతఃస్ఫురంతం సదా, సదా అంతఃస్ఫురంతమైన దాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నాడు అంటే పైనగా కప్పిపుచ్చుకున్న తన జీవితపు తీరుతెన్నులు అంటాం దాన్ని, వాటి వల్ల తెలుసుకోలేకపోతున్నాడు. కాబట్టి ఇప్పుడు ఎట్లా ఆ సత్యాన్ని చేరుకోగలడు అంటే విధి నిషేధములను అనుసరించి చేయతగినవి చేయకూడనివి అయిన వాటిని జీవితంలో ఆచరణలోకి తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా, అంటే ఇవి ఎట్లాంటివంటే మనకు శాస్త్రాల్లో చెప్పిన కొన్ని విషయాలు ఎట్లా ఉంటాయంటే అవన్నీ కూడా ఇదివరకే ప్రూవెన్.